రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కేవలం పాలపల్ల వరుసలో అలానే జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి పని నేర్చిన పాలపల్ల కోడెలను అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్న పెండేకల్ గ్రామం నుంచి అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. రెండు కూడా చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కోడెలు అయితే దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,20,000 ఫ్రెండ్స్. మరి కాడిపైన రేటు వచ్చేసి 1,20,000గా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదన్నారు. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే దూడలు కానీ దూడల భరోసా మరొకసారి చూసాక కూడా ఖచ్చితంగా బేరాలు కూడా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వీడియో కిందనే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారికి మాటలు మరికొన్ని వివరాలు కూడా సంప్రదించవచ్చు అనమాట. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
అంతా తిప్పేది కూడా పెట్టింది రే.